దేవరకొండ నియోజకవర్గం ఎస్టీ హాస్టల్లో నిన్న సాయంత్రం ఏదైతే 10th class విద్యార్థిని పెట్టిన వేధింపుల వల్ల నిన్న డెటాల్ తాగడం జరిగింది. కావున అక్కడున్న స్టూడెంట్ మాధవిని గుర్తించి, విద్యార్థిని గుర్తించి వెంటనే ప్రభుత్వ హాస్పిటల్లో తరలించడంతో ప్రాణాపాయస్థితి బయటపడడం జరిగింది. ఈరోజు దేవరకొండ నియోజకవర్గంలో ప్రభుత్వ హాస్టల్స్ కానీ, ప్రభుత్వ స్కూల్స్ కానీ ఎక్కడికి వెళ్తుందనేది అర్థం కావడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో దేవరకొండ నియోజకవర్గమే ఫస్ట్ స్థానంలో ఉందనుకుంటా. ఏ విషయంలో అంటే, ఒకటి విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కావడం కానీ, విద్యార్థులు మిస్ అవ్వడం కానీ, విద్యార్థులు ప్రాణం పోవడం కానీ, అలాగే విద్యార్థులు ఇలాంటి విషయాలలో గురవుతున్నా కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందనేది, వాళ్ళకి ఏ విధంగా చిత్తశుద్ధి లేదనేది అర్థం కావడం లేదు. ఇప్పటికైనా అధికారులు మారాలి. నిన్న ఏదైతే మాధవి సూసైడ్ చేసుకున్న విషయము ఉందో, ఆర్సీఓ గారు, కమిషనర్ గారు కానీ ఇక్కడ అధికారులకు ఏమని తప్పుడు నివేదికలు ఇవ్వడం జరిగింది. ఏమంటే, విద్యార్థినే అక్కడ ఆమెనే ఉంది, బయట ప్రాబ్లం వల్ల, ఆమె చెప్పడ ప్రాబ్లం వల్ల ఆమె డెటాల్ తాగిందని చెప్పి చెప్తా ఉన్నారని చెప్పి తప్పుడు నివేదిక ఇవ్వడం జరిగింది. ఇక్కడ దేవరకొండ నియోజకవర్గంలో ఎందుకు అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేయరనేది అర్థం కావడం లేదు. ఒకవేళ చేసినా కూడా వాళ్ళకు ఆ డేటా అనేది మేము వస్తున్నామని చెప్పి వాళ్ళకి తెలియడంతో అప్పటికప్పుడే బిర్యానీ వండబెట్టడం చేసి తినేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా విద్యార్థుల భవిష్యత్తు మళ్ళీ యథావిధిగా అదే పప్పు చారు, నీళ్ళ చారు, దాంట్లో పప్పు ఉంటుంది ఉండదు కానీ నీళ్ళు ఉంటాయి. అలాంటి చారులు పెట్టుకుంటా ఎటువంటి మెనూని పాటించకుండా ఇక్కడ టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్ కానీ, వార్డెన్ కానీ వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ జనసేన పార్టీ తరపు నుంచి మేము ఒకటే ఖండిస్తా ఉన్నాం. ఇక్కడ ఏదైతే టీచరు వేధించిందో విద్యార్థినికి, ఆ టీచర్ని వెంటనే సస్పెండ్ చేయాలి, ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయని ఎడల జనసేన పార్టీ సేవాలాల్ బంజారా సంఘం ఆధ్వర్యంలో నల్లగొండ కలెక్టర్ ముందు ధర్నా చేస్తాం, దిష్టి బొమ్మ తగిలేస్తాం, నిరసన తెలియజేస్తాం. అన్ని విధాలుగా జనసేన పార్టీ సేవాలాల్ బంజారా సంఘం విద్యార్థి తరపు నుంచి గొంతు విప్పి మాట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయాన్ని స్పందించి చొరవ తీసుకొని ఆ టీచర్ని సస్పెండ్ చేయాల్సిందిగా జనసేన పార్టీ సేవాలాల్ బంజారా సంఘం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
PN9TV శ్రీనివాస్తో సంభాషణ.